తిరుపతి జిల్లా కోట గ్రామంలో గ్రామ దేవత కోటమ్మ తల్లి ఆలయంలో మంగళవారం అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి దాసరపల్లి జయచంద్రారెడ్డి గెలుపు కోసం తానా మాజీ అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వేమన సతీష్ వారి మిత్ర బృందం పూజలు చేశారు.
కోటా మండలం విద్యానగర్ ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ చదివిన 1985 బ్యాచ్ పూర్వ విద్యార్థులు కావడం వల్ల వేమన సతీష్ ఆధ్వర్యంలో ముందుగా ఆ కళాశాలను సందర్శించి అక్కడ భూమి పూజ ఆశీస్సులు జరిగిందని పూర్వ విద్యార్థి పుచ్చరపల్లి చంద్రశేఖర్ తెలిపారు. అలాగే ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు తీసుకుని తమ పూర్వ విద్యార్థి అయిన తంబళ్ళపల్లి టీడీపీ అభ్యర్థి జయచంద్రారెడ్డికి మద్దతుగా ప్రచారం ప్రారంభించడం జరిగిందన్నారు. జయచంద్రారెడ్డికి అభినందనలు, మద్దతులు తెలిపేందుకు విజయవాడ నుంచి తంబళ్ళపల్లి వెళ్తూ మధ్యలో తాము చదివిన కళాశాలను సందర్శించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, మాజీ సినిమా సెన్సార్ బోర్డు సభ్యులు వాక భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేట్ సార్, కొంచెం ఇప్పుడే తిన్నాక లేట్ అవుతుంది బాగా. ఎందుకంటే అయిపోయి ప్రసాదం కూడా మా దగ్గరే ఉంది, ఇప్పటికే లేట్ అయింది. కొంచెం వెహికల్స్ అన్నీ ఉంటే అతనికి కొంచెం అదనమాట బ్యాకప్ ఉంటుంది కదా అనే ఉద్దేశం. లేకపోతే జయచంద్రారెడ్డి
నేను చెప్పే
మా కాలేజ్ 95 బ్యాచ్.
చాలా జూనియర్.
అండి, మా ఎన్బికేఆర్ఎస్ తరఫున వచ్చిన మా మిత్రులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము వచ్చిన పర్పస్ ఏంటంటే మా ఎన్బికేఆర్ఎస్టి పూర్వ విద్యార్థి అయినటువంటి మాజీ తానా ప్రెసిడెంట్ వేమన సతీష్ వారి యొక్క ఆధ్వర్యంలో మా పూర్వ విద్యార్థి అయినటువంటి మన 95 బ్యాచ్ ఎన్బికేఆర్ఎస్టి సివిల్ ఇంజనీరింగ్ ఆ విద్యార్థికి ఇప్పుడు తంబళ్ళపల్లి, చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి టీడీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆ సందర్భంగా మేము పురస్కరించుకొని మేము విజయవాడ నుంచి అతనికి ఒక మద్దతుగా అందరికీ అభినందనలు మద్దతుగా మా అభినందనలు తెలియజేయటం కోసం అతని వద్దకు వెళుతూ దారి మధ్యలో మా కాలేజీని కూడా సందర్శించుకొని ఈ మట్టి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని తనకు అందజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి చేయటం జరిగింది.
అందరూ బెస్ట్ విషెస్. సతీష్ అన్న
మాకు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు పొందటం కోసం మేము ఇక్కడికి రావటం జరిగినది. ఇది మా యొక్క ఇక్కడికి రావటం యొక్క ముఖ్య ఉద్దేశం. కారణం కత్తి భాస్కరు, ఆయనకి ముఖ్యంగా మా కృతజ్ఞతలు, ఆయనకి మా ముఖ్యంగా దానికి మా కృతజ్ఞతలు.
కత్తి వస్తారు. కత్తి భాస్కర్ బాగండి.
ప్లస్ జయచంద్రారెడ్డి తరఫున కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మళ్ళీ నా వాడు పొడస్తారు, మళ్ళీ పొడస్తారు చూస్తున్నా మళ్ళీ అతను.
నమస్కారం అండి. నా పేరు వేమన సతీష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా నన్ను అపాయింట్ చేశారు. అలాగే చాలా అధ్యక్షుడిగా కూడా చేశాను. మా జూనియర్, మా ఫ్రెండ్, మా ఎన్బికేఆర్ఎస్ నుంచి తంబళ్ళపల్లిలో పోటీ చేస్తున్నారు జయచంద్రారెడ్డి గారు. ఆ విజయం కోసం వచ్చి ఇక్కడ సెంటిమెంట్గా కాలేజ్ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది ప్రచారం అని చెప్పినారు. అలాగే అందరూ కోఆర్డినేట్ చేసుకుంటారు. మిత్రులు, సోదరులు అడ్వకేట్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే భాస్కర్ రెడ్డి గారు, ఇంకా మా సోదరులు సుధాకర్ గారు, అలాగే అంతపల్లి గారు, అందరూ కూడా కలిసి ఇలా విజయవాడ నుంచి వెళ్తూ ఆగాము. తప్పకుండా వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ దాదాపుగా 130 నుంచి 140 సీట్లు సాధిస్తుంది. అప్పుడు తంబళ్ళపల్లి కూడా మా మిత్రుడు దాదాపు 30,000 పైగా.